ప్రజల జీవన విధానానికి ఏ విధంగా ఉపయోగపడని ప్రభుత్వ ఉత్తర్వులను భోగి మంటల్లో దగ్ధం చేసినట్లు శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ సభ్యులు కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కోటబొమ్మాళి మండలం ఎన్టీఆర్ భవనం వద్ద తెలుగు జాతికి స్వర్ణయుగం సంక్రాంతి సంకల్పం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జగన్ ప్రభుత్వం విడుదల చేసిన నిరుపయోగ జీవోలను కార్యకర్తలతో పాటు భోగి మంటల్లో వేసి తగలబెట్టారు. ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఎంపీ రామ్మోహన్ నాయుడు ధ్వజమెత్తారు. కొద్ది రోజుల్లో జగన్ ప్రభుత్వం పతనమవుతుందని, మనందరికీ సరికొత్త తెదేపా జనసేన ప్రభుత్వం రాబోతోందని ధీమాని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తెదేపా జనసేన ప్రభుత్వం ఏర్పాటుకు కార్యకర్తలందరూ ఐకమత్యంతో పనిచేయాలని, తెలుగు జాతికి స్వర్ణయుగం రాబోతోందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు టెక్కలి ఎమ్మెల్యే కింజారపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.
బతకడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు తీసుకొచ్చాడు. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, స్వాతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తరువాత ఈ వర్గాలపైన కక్ష గట్టి ముఖ్యమంత్రి ప్రభుత్వం దమనకాండ చేసింది. ఆ జీవోలు కానీ, ఈ మధ్యన అత్యంత దారుణమైనటువంటి ఒక జీవో తీసుకొచ్చాడు, ల్యాండ్ యాక్ట్. ఆ టైటిలింగ్ యాక్ట్ చూస్తే ప్రతి ఒక్కరికి గుండె ఆగిపోతుంది. ఇంకా చాలా మంది ప్రజానీకానికి ఆ యాక్ట్ గురించి తెలియక నాకేం పోయింది, ఏదో ప్రభుత్వం ఆ యాక్ట్ ఇచ్చిందని చెప్పి అనుకుంటున్నారు. ఎంత దుర్మార్గమైనటువంటి యాక్ట్ అంటే ఒక డెకాయిట్కి కూడా అటువంటి ఆలోచనలు రావు. మన తాతల తండ్రులు ఇచ్చినటువంటి భూమి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆయన తీసుకోవడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు. మీ ఊర్లో ఎవరైనా సరే చిన్న ఇల్లు కట్టుకున్నా, ఒక స్థలం అమ్ముకున్నా, ఆయనకి తెలిసి ఆయన ఆమోదం లేకుండా జరిగితే ఇమీడియట్గా మీ మీద కేసు పెట్టి జైల్లో పెట్టే సిస్టాన్ని కూడా అందరు తీసుకొచ్చారు. అందుకే న్యాయవాదులందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి ఆ చట్టాన్ని రద్దు చేయమని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈలోగా న్యాయస్థానం ఆ జీవోని స్టే చేసింది. 2-3 మాసాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే ఆ జీవోని రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టంగా హామీ ఇచ్చింది. ఆ జీవోని కూడా మనం భోగి మంటల్లో వేస్తున్నాం. ఈరోజు అందమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని, ఈ దేశంలో ఒక అగ్రగామిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు దేశంలో ఇతర ప్రభుత్వాలు ఆదర్శంగా తీసుకున్నటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి తయారు చేశారు. ప్రజాస్వామ్యం మనకు కొన్ని హక్కులు ఇచ్చారు. మన హక్కులు మనం కాపాడుకోవడానికి, మన సమస్యలు మనం పరిష్కరించుకోవడానికి అనేక మార్గాల ద్వారా నిరసన చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత కాదు, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోనే ఉంది. కానీ ఈ రాష్ట్రంలో మాట్లాడే వాక్ చాతుర్యం లేదు, ఎవరు ఏ నిరసన తెలియజేసే అవకాశం లేదు.